మీకు తెలుసా హైదరాబాద్ లో ఇలాంటి ఒక ఎత్తైన శ్రీరాముడి విగ్రహం ఉందని? మాక్సిమం చాలా మందికి హైదరాబాద్ లో ఇలా ఎత్తైన శ్రీరాముడి విగ్రహం ఉందని తెలీదు. ఈ శ్రీరాముడి విగ్రహం ఎక్కడో లేదు, గచ్చిబౌలి నుండి పది కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే మంచిరేవులు అనే ఊర్లో ఈ శ్రీరాముడి విగ్రహం ఉంటుంది. దాదాపు ఐదు వందల సంవత్సరాల నాటి కల ఈ రోజు నెరవేరింది. ఎందుకంటే అయోధ్యలో శ్రీరాముడి జన్మస్థలంలో శ్రీరాముడికి గుడిని కట్టడం ఈ రోజు చరిత్రలో నిలిచిపోతుంది. ఆ శ్రీరాముడిని చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాడో? ఈ శ్రీరాముడి విగ్రహం ఎదురుగానే హనుమాన్ విగ్రహం కూడా శ్రీరాముడికి దండం పెడుతున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఒక చిన్న శ్రీరాముడి విగ్రహం కూడా కనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళకి తప్ప దూరంగా ఉన్న వాళ్ళకి ఇక్కడ ఒక ఎత్తైన శ్రీరాముడి విగ్రహం ఉందని తెలియదు. ఈ విగ్రహం పక్కనే ఒక బావి, ఈ విగ్రహం వెనకాల ఒక పెద్ద చెరువు కూడా ఉంటుంది. మీరు మార్నింగ్ టైంలో కానీ లేదా ఈవినింగ్ టైంలో వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్లేస్ లోనే మీకు శ్రీరాముల వారి గుడితో పాటు శివాలయం కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వెంటనే వెళ్ళి దర్శించుకోండి. ఈ విగ్రహం గురించి నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను, వీలుంటే అది కూడా చూసేయండి.